Welcome to TV4 Telugu news. Sangareddy జిల్లా జహీరాబాద్ నియోజకవర్గ పట్టణ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర మాజీ SC corporation chairman Y Narottam నివాసంలో జూన్ 6వ తేదీ శుక్రవారం రోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర మాజీ SC corporation chairman Y Narottam మాట్లాడుతూ, 2025 జూన్ 12వ తేదీ సంవత్సరానికి గాను పాఠశాలలు తిరిగి ప్రారంభం కావడంతో జహీరాబాద్ నియోజకవర్గంలోని ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం ఏటా ఫీజులు పెంచుతూ భారీగా వసూలు చేస్తున్నారు. ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలపై అధికారుల నియంత్రణ కరువైందని అన్నారు. ప్రైవేటు కార్పొరేట్ పాఠశాల యాజమాన్యం ప్రతి సంవత్సరం అధిక ఫీజులు పెంచడంతో విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆవేదనకు గురి కావడం జరుగుతోంది. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో నైపుణ్యం లేని టీచర్లతో విద్యా బోధన చేస్తున్నారు. కనీస సౌకర్యాలు, ఆట మైదానాలు కూడా లేవని అన్నారు. ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారులు తనిఖీలు చేసి అక్రమ కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
బాధ్యత ఉంటుంది. దానికి ఏంటంటే ప్లే గ్రౌండ్లు ఉండాల్సిందే. కానీ ఇక్కడ ఏ స్కూల్లో కూడా ఏంటంటే ప్లే గ్రౌండ్ లేదు. ఆ తర్వాత ఇంకోటి చూసుకుంటే ఏంటంటే టీచర్లు చూసుకుంటే క్వాలిఫైడ్ టీచర్లు స్కూళ్ళలో ఉండాలి. వాళ్ళన్ని పేర్లు కూడా ఏంటంటే ప్రభుత్వానికి పేర్లు కూడా ఇస్తారు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఇస్తారు. కానీ ఇక్కడ ఏ స్కూల్లో కూడా ఏంటంటే ఆ టీచర్లు బోధించేవారు లేరు. అది తనిఖీ చేయాల్సిన బాధ్యత విద్యా అధికారుల మీద ఉంటుంది. కానీ వాళ్ళు అది మర్చిపోయి కేవలం అడిగిపోయి వాళ్ళ మామూలు ఏమో తెచ్చుకుంటున్నారు. తెచ్చుకొని కామ్గుండి ఏంటంటే ప్రైవేట్ యాజమాన్యాలను ప్రోత్సహిస్తున్నారు. వీటి అన్నిటి బట్టి చూస్తే ఏంటంటే ప్రభుత్వమే కార్పొరేట్ విద్యను ప్రోత్సహిస్తున్నది. దానికి ఏంటంటే ఆ లంచాలకు, వాళ్ళు ఇచ్చే డబ్బులకు లంచాలకు మరిగి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇకనైనా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అధికారులను పంపించి తనిఖీలు చేయించి తప్పు దొరికితే ఇమ్మీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్.